హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇది 3 days నుంచి మేము ఇంట్లో ఉన్నాం కదా, ఇది ర్యాండమ్ క్లిప్స్ అన్నమాట తీసుకున్నాము. ఇది కన్నయ్య మంచిగా క్యూట్గా దోశ వేస్తా దోశ వేస్తా అని దోశ వేసాడు. దోశ ఎవరు వేసారంటే నేను వేయలేదు నువ్వు వేసాను అంటున్నాడు. ఇది వీడియో.
బాగుందా నీ దోశ? బాగుందా? నువ్వే వేసావు, నువ్వే వేసావా అది?
బాగుంది.
దోశ నువ్వే వేసావా? నువ్వే వేసావు కదా నాన్న చిన్ని దోశ. నువ్వే వేసావురా అది?
అమ్మా
ఏ సర్లే.
నాన్న కొడతాడా? నువ్వు ఫోన్ మాట్లాడతావా? ఎందుకు?
అద్దవ నాన్న నన్ను కొడతాడు.
అవునా?
అవును, నేను నరసింహ చూస్తానని నరసింహ చూస్తా పెట్టి.
నాన్న నన్ను కొడతాడా?
అమ్మా
నాన్నకు ఫోన్ చేస్తా నాన్న.
నాన్న నిన్ను కొడతారు, ఫోన్ చేయబాక.
అవునా?
ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో టీవీ లేదు. టీవీ లేకపోయేసరికి ఏదో ఒక సాకు చెప్పి ఫోన్ తీసుకుందామని అలా చెప్తున్నాడు రీజన్స్. ఇంకా ఇది 19th రోజు కొట్టుకుంటున్నారు వీళ్ళు సడన్గా ఆడుకుంటా ఆడుకుంటా. దేనికంటే ఏదో బొమ్మ కోసం ఇలా కొట్టుకుంటున్నారు. దీన్ని ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను నేను, బాగా చూసారు, అందరికీ నచ్చింది. క్యూట్గా భలే కొట్టుకుంటున్నారు. ఇది యాడ్ చేశాను అనమాట, చూస్తారని చెప్పి, గుర్తుకు కూడా ఉంటుంది కదా, గుర్తుకు ఉండేదంటే ఇంకా చూస్తారు కదా మీరు కూడా అని చెప్పి పెట్టాను. ఇంకా ఆ రోజు ఇంకా మేమే ఉన్నాం, మమ్మీ కూడా లేదు, బయటకు వెళ్ళింది. ఈ వీళ్ళతోనే టైం పాస్. ఇంకా కన్నయ్య వీళ్ళు ఉండేసరికి నేను వీడియో కూడా అప్లోడ్ చేయలే మీకు. నిన్న పెట్టాను కానీ ఈరోజు 21st ఈరోజు అప్లోడ్ చేయలేదు. ఈరోజు ఇప్పుడు లేట్గానే అప్లోడ్ అవుతుంది వీడియో, ఇదే ఇంకా పెడతాను. అసలు నేను స్టార్ట్ చేసిన పర్పస్ ఏంటి, ఏం పెడుతున్నా అన్నట్టుంది, కానీ ఇంకా తప్పదు, ఏం చేస్తాం ఇప్పుడు, ఏదో ఒకటి కంటిన్యూ చేయాల్సిందే కదా వీడియోస్. మనం అనుకున్నదే చేయాలంటే కుదిరినప్పుడు ఏం చేస్తాం, ఇంకా కుదిరినప్పుడు అని కుదుర్చుకోవాలి. అసలు చేయాలి అని అంటే అన్నీ చేయాలి, కానీ నాకు ఒకటి కాన్ఫిడెన్స్ రావట్లేదు, కంటిన్యూగా చేయాలి ఫస్ట్, అదే కుదరట్లేదు. ఇంకా మనం అనుకున్నది చేయాలంటే చాలా కష్టం అది. నేను టిప్స్ చెప్పాలంటే బ్యూటీ టిప్స్ ఇవి నాకు అసలు చాలా చేయాలని ఉంది. నాకు మైండ్ అనేది చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నా ఇవన్నీ చేయడానికే. తొందరలోనే అన్నీ నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నా, కానీ ఇవన్నీ పెట్టడం ఇంట్రెస్టెడ్ అనిపించట్లేదు. కానీ ఇంకా తప్పదు, కంటిన్యూ చేయాలి కదా వీడియోస్ అన్నీ. వ్లాగ్స్ అయితే నేను ఎట్లా చేద్దాం అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఏ రోజు ఆ రోజు నేను అప్లోడ్ చేయాలి అని ఫస్ట్ గోల్గా పెట్టుకుంటున్నా.
వీళ్ళు చూడండి ఎలా నేను తిడుతున్నాను అక్కడ, నేను అవి వాయిస్ యాడ్ చేయలేదు. తిడుతుంటే అప్పుడు వస్తున్నారు పక్కకి. ఇంకా కన్నయ్య కూడా ఆడుకుంటున్నాడు. అస్సలు నిద్ర ఉండట్లే, స్ట్రెస్ కన్నయ్యతో వీళ్ళతో. ఇంక ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, 20th. బ్రేక్ఫాస్ట్కి బనానా చాక్లెట్ స్మూతీ చేశాను. ఆయన గారు అది తాగి కంటిన్యూగా 2 days అదే కావాలని అడుగుతున్నాడు అనమాట. ఇంకా జాంకాయ కోసి వాళ్ళకి పెడదామని, జాంకాయ కూడా తింటారు వీళ్ళు, ఫ్రూట్స్ అన్నీ తింటారు వీళ్ళు.
గ్లోరీ
బెస్ట్ అబ్బా, అన్ని బ్రీడ్స్లో వీళ్ళు బెస్ట్ అసలు.
గ్లోరీ అంటారా? ఓరియో గ్లోరీ లేదు.
మనకి మెయింటెనెన్స్ కూడా తక్కువ.
Hi, good morning babies.
చికెనే కావాలి ఎగ్గే కావాలని ఉండదు, అన్నీ తింటారు మంచిగా. మంచి బ్రీడ్ అనమాట ఇది.
Babies బిక్కీలు కావాలా మీకు?
మనం మంచిగా మెయింటైన్ చేసుకోవాలి.
కావాలా బిక్కీ?
ఎవరి దగ్గరైనా ఎవరైనా పెట్ని కొనాలి అని ఇంట్రెస్టెడ్ ఉంటే షిడ్జు చాలా బెస్ట్ అసలు.
కావాలా ఓరియో నీకు? కావాలా బిక్కీ? కావాలా? కావాలా నీకు బిక్కీ?
నేను సజెస్ట్ చేస్తాను.
తింటావా బిక్కీ?
పిల్లలు పెట్ అదేంటి చైల్డ్ ఫ్రెండ్లీ, అందరికి ఫ్రెండ్లీగా ఉంటాయి, చాలా బాగుంటుంది అసలు.
తింటావా? ఇవ్వనా బిక్కీలు? కావాలా మీకు?
మా చెల్లి ఒక్కరిని తీసుకొస్తే వీళ్ళు ఇంతమంది అయ్యారు.
బిక్కీలు కావాలా మీకు?
చాలా క్యూట్గా ఉంటారు, మంచిగా మనుషుల్లానే బిహేవ్ చేస్తారు.
తింటావా ఓరియో? బిక్కీ తింటావా?
వాడు అక్కడ బిస్కెట్ అడుగుతున్నాడు, బిస్కెట్ కావాలా?
తింటావా?
ఇది కూడా నేను వాయిస్ యాడ్ చేస్తానులే, లేకపోతే వినండి.
తింటావా? బిక్కీలు తింటారా? తింటావా బిక్కీ? వెరీ గుడ్, ఇస్తున్నా. దా దా.
ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బిస్కెట్స్ పెడుతున్నాను అనమాట. ఇంకా బిస్కెట్స్ కానీ అలా ఏదో ఒకటి తింటూ ఉంటారు. ఆ రోజు మొత్తం వ్లాగ్ తీద్దాం అనుకున్నా కానీ తీయలేదు, ఫుల్ స్ట్రెస్గా ఉండింది. వీళ్ళు అరుస్తూనే ఉన్నారనమాట. నాకు నిద్ర లేదు నైట్ కూడా. ఇంకా మా మమ్మీ వచ్చేసి చెల్లి దగ్గరికి వెళ్ళింది. మా చెల్లి ఏదో బెంగళూరుకి వెళ్ళింది, అక్కడ నుంచి వచ్చిందనమాట పండగ కనుమకి. అక్కడ వీళ్ళు ఒక దగ్గర ఉంటారు, వీళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి అక్కడికి వెళ్ళింది అనమాట. ఇంకా అక్కడ వాషింగ్ మిషన్ కూడా మా చెల్లి తీసుకొని వెళ్ళింది కదా, ఇంకా అక్కడ వాళ్ళ దగ్గర వాషింగ్ మిషన్ ఉందంటే వెళ్ళి అక్కడ వాష్ చేయించడానికి తీసుకొని రావాలన్నమాట బట్టలు మావి. నాకు వాషింగ్ మిషన్ ఇక్కడ లేదు. అది అలవాటు అయిన తర్వాత హ్యాండ్తో వాష్ చేస్తే 2-3 టైమ్స్ వాష్ చేసేసరికి హ్యాండ్ మొత్తం ఇట్లా స్వెల్లింగ్ వచ్చింది. ఇక దానికోసం వెళ్ళింది మమ్మీ, 2-3 days లేదు. ఇంకా నాకు ఫుల్ నిద్ర లేదు, వీడియోస్ చేసుకుంటున్నాను కానీ నిద్ర వచ్చేస్తుంది మధ్యలో వీడియోస్ వాయిస్ ఓవర్ ఎడిటింగ్ చేస్తున్నప్పుడు. కానీ కంటిన్యూ చేయాలి, నాకు ఫుల్ హెడేక్ వస్తుంది కంటిన్యూగా ఎడిటింగ్ చేయాలన్నా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా ఏదైనా ఫోన్ చూస్తేనే విపరీతంగా వస్తుంది హెడేక్. అది ఏంటో మరి నాకు సహకరించట్లేదు. నేను కంటిన్యూ చేయాలని ఎంత కష్టపడుతున్నా కానీ ఫుల్ హెడేక్ వచ్చేసి ఆపేస్తున్నా మధ్యలో, అలా అవుతుంది. ఇంకా దానికి ఏదో ఒక సొల్యూషన్ వెతకాలి, హాస్పిటల్ కన్నా వెళ్ళి చూపించుకుంటాను నేను ఆగ్రా వెళ్ళాక. ఇక్కడేమో ఈమెకు సపరేట్గా ఇవ్వాలి బిస్కెట్లు, ఈమె మెల్లిగా పిల్లిలాగా తింటది. కన్నయ్య చేసిన ఒక క్యూట్ పని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. నేను తల దూకుంటున్నాను, దువ్వెనలు కనిపించట్లేదు అనమాట. నేను ఆడుతుంటాడు కదా, ఇంకా కింద పడేసాడేమో అనుకొని, మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కదా, అన్ని కిందేస్తాడు. అన్ని ఎందుకు అన్నీ అలా కింద పడేస్తున్నావు, అట్లా పడేయకూడదు, అది కింద పడితే కనిపించవు అనమాట. అలా అనేసరికి మా కన్నయ్య ఇంకా అలిగి వెళ్ళి క్యూట్గా తీసుకొని వచ్చాడు, ఎత్తుక్కొని తీసుకొచ్చి, అమ్మ అరవకు నేను తీసుకొచ్చాలే, ఇదిగో తీసుకో అని చెప్పాడు.
ఇవ్వమ్మా, నేను ఇవ్వమ్మ చూస్తుంటా రాక్షసులు. నేను పెద్ద రాక్షసులు
ఎంత క్యూట్గా చెప్పాడో భలే అనిపించింది నాకు.
నువ్వు
ఇలానే క్యూట్ క్యూట్గా చాలా చేస్తూ ఉంటాడు అనమాట మా కన్నయ్య, భలే క్యూట్గా అనిపిస్తుంది.
లాల్ పోసుకో, సరేనా?
నువ్వేం చేస్తావు?
నేను ఫోన్ చూస్తా, నువ్వు లాల్ పోసుకో.
ఫోన్లో ఏం చూస్తావు?
రాక్షసులు చూస్తా నేను.
రాక్షసుడా? ఏ రాక్షసుడు?
అక్కున్న కాడ అంకిశాసులు ఇంకా తవిలి ఇంకా ఇది
గణేష్. గణేష్ ఎవరిని చంపుతాడు?
రాక్షసుని.
ఏ రాక్షసుడు?
ఆ పైనుంది కదా, పైనుంది అది బకాసురు పైన ఉన్నా కదా, పైన.
బకాసురుడు.
అందుకు గన్నుతో పట్టుకొని గన్ను
గన్నుందా గణేష్ దగ్గర?
ఆపేసి అప్పుడు గన్ను ఎత్తున్నాడు
గణేష్ గన్నుతో చంపాడా?
అన్నాడు.
అమ్మో,
దానుకొని అంటున్నాను.
అవునా? గణేషా?
అదేమో ఇది అక్కడి నుంచి రాశి దగ్గర, అందుకు అంకులు చేశాడు గంట పట్టుకొని, అందుకు చూస్తా పత్తి.
అవునా? పెట్టిస్తాలే. మరి నువ్వు లాల పోసుకోవాలి కదా.
నేను లాల పోతున్నాను, నువ్వు లాల పోసుకో, నేను ఫోన్ చేస్తాంట.
ఏం చూస్తావు ఫోన్లో?
చెప్పనమ్మా, నేను నైట్ చెప్పుతాలే,
ఆహా.
నేను చెప్పుతామ్మా.
సరే సరే సరే,
నైట్ పెద్ద ఫోన్ పెట్టమ్మా, చూస్తా.
ఓకే. నాకు పని ఉంది ఫోన్లో, కాసేపు ఆగిస్తా, ఓకేనా?
అన్నా ఇవ్వమ్మా,
సరే ఉండిస్తా.
ఇవ్వమ్మా,
ఏడిస్తే ఇవ్వను,
ఇవ్వకటే
ఏడిస్తే ఇవ్వను, నవ్వుతే ఇస్తా, నవ్వితే ఇస్తా.
నువ్వే అమ్మా.
ఇంకా నవ్వు.
ఈ రోజుకి ఇంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి కంటెంట్ చేయడానికి ట్రై చేస్తాను. బాయ్ అండి.